హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. దేశంలో ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంది. ఆల్రెడీ దీని మీద మనం వీడియో చేసాం, అందరికీ తెలిసిందే. జమేలి ఎన్నికలు. కొన్ని రాష్ట్రాల ప్రజలు జమేలి ఎన్నికలు కావాలని కోరుకుంటున్నారా? ఎందుకంటే రాష్ట్రంలోని కానీ దేశంలోని ప్రజలు ఐదు సంవత్సరాలు మీరు పరిపాలించండి అని చెప్పి ఓటు వేసి ఓటు హక్కు వినియోగించుకొని ఒక ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్న తర్వాత ఈ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు మీరు ఉండొద్దు అని చెప్పేసి వారిని తీసేస్తామనే విధంగా జమేలి ఎన్నికలు తీసుకొస్తామని బీజేపీ ప్రభుత్వం ఈరోజు రా దేశం మొత్తం ఒకే దేశం ఒకే ఎన్నికలు తీసుకొస్తుంది. కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ ప్రభుత్వం కానీ, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కానీ ఈ జమేలి ఎన్నికలకు ఏ విధంగా సన్నద్ధమయ్యాయి, సిద్ధమయ్యాయి, ఎవరు ఎంతమంది ఓకే అన్నారు, ఎంతమంది వద్దంటున్నారు? రామ్నాథ్ కోవింద్ రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన సిఫార్సులకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కాబట్టి ఈ రాష్ట్రంలోని ఎన్ని ప్రభుత్వాలు ఒప్పుకుంటాయి, ఎన్ని ప్రభుత్వాలు ఒప్పుకోవు అనే దాని గురించి, అలాగే బీజేపీ ప్రభుత్వం చెబుతున్నట్టుగా నిజంగానే ఇది సాధ్యమయ్యే పనేనా? భారతదేశంలో జమేలి ఎన్నికలు తీసుకురావడం సాధ్యమేనా? ఇప్పుడు ప్రతిపక్షం గట్టిగా ఉంది కనుక మరి ప్రతిపక్షం లోక్సభలో కానీ లేకపోతే రాజ్యసభలో కానీ వీరికున్న సంఖ్యా బలాల పరంగా వీరు తీసుకురాగలరా? బీజేపీ ప్రభుత్వం దీనిని ఏ విధంగా వీరు ఒకవేళ అందరినీ ఒప్పించగలిగితే ఎన్ని సంవత్సరాలలో జమేలి ఎన్నికలు పెడతారు, అసలు పెట్టలేరా అనే దాని గురించి, అలాగే దీనిని చేయాలి అంటే ఎన్ని ఏ పార్టీలలో ఈ జమేలి ఎన్నికలకు ఎన్ని సంస్కరణలు చేయాలి, రాజ్యాంగంలోని ఎన్ని ఆర్టికల్స్లో సంస్కరణలు చేయాలి అనే దాని గురించి ఒక క్లుప్తంగా మనం సాయంత్రం లైవ్ చేద్దాం. ఈ లైవ్లో మాత్రం మీరు అందరూ తప్పకుండా పాల్గొనాలి. పాల్గొనేసి మీరు కూడా మీ సలహాలు దేశానికి జమేలి ఎన్నికలు మంచిదా, లేకపోతే ఇది ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తన తన కోసము తన పార్టీని కాపాడుకోవడం కోసమే చేస్తున్నారా? రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మనం వెయిట్ చేయలేం. ఇప్పుడే జమేలి ఎన్నికలు పెట్టేసి రాబోయే సంవత్సరమో రెండు సంవత్సరాల్లో రాష్ట్రాల మీద నెత్తిన పిడిగేసి మనం జమీ జమేలి ఎన్నికలు పెట్టేసి మనం మళ్ళా ఇప్పుడు గెలవాలని కేంద్ర ప్రభుత్వం అనుకుంటుందా? అలా కాకుండా దేశం మొత్తం మీద ఎన్నికలు జరిగే ఖర్చును తగ్గించాలి అని చెప్పే మంచి ఉద్దేశంతోనే చేయాలనుకుంటుందా? మరి జమేలి ఎన్నికలు మంచి ఉద్దేశంతో చేసే పని అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు చేయలేకపోయింది? ఇలాంటి వాటి అన్నిటి మీద మనం క్లుప్తంగా ఒక విశ్లేషణ చేద్దాం. సాయంత్రం సెవెన్ థర్టీకి మనం లైవ్ పెడుతున్నాం. ఈ లైవ్లో మీరు అందరూ తప్పకుండా పాల్గొని మీ సలహాలు కూడా మాట్లాడుకుందాం. మీ సలహాలు కూడా చెప్పండి. బీజేపీ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చిన తీర్పును కాదని ఐదు సంవత్సరాలు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన తీర్పును తీసేసి సంవత్సరానికో రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ఈ పార్టీని తీసేసి మళ్ళా ఎన్నికలకు తీసుకురండి అనటంలో ఇది ఎంతవరకు కరెక్టు అనే దాని గురించి చర్చిద్దాం. సాయంత్రం మాత్రం తప్పకుండా జమేలి ఎన్నికలు సబబేనా అని చెప్పి లైవ్ పెడుతున్నాం. తప్పకుండా అందరూ పాల్గొనండి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.